గౌరవ గురువు గారికి వందనములు మరియు శుభోదయము. నిన్నటి వరకు సంగీత పరిచయాలు 16 భాగాలు నేర్చుకున్నాము. ఇందులో 3 ఋతువుల నుండి సప్తతాళములు పరిచయం చేసుకుంటున్నాము. 3 సప్తతాళములు చతురస్ర జాతిలోనే ఉన్నాయి. చతురస్ర జాతి అంటే ఎలా తెలుసుకోవాలి? దెబ్బ వేస్తూ 3 వేళ్ళు లెక్క పెట్టడం, అంటే 1 2 3 4 ఇలా 4 వేస్తే చతురస్ర జాతి అంటారు. కాబట్టి ఏకతాళము చతురస్ర జాతిలో, ధృవతాళము చతురస్ర జాతిలో, మఠ్యతాళము చతురస్ర జాతిలో గానం చేసుకున్నాము. ఒక ఏకతాళం మాత్రం 5 జాతులు పరిచయం చేసుకున్నాము. ఈరోజు రూపక తాళము, త్రిపుట తాళము ఈ రెండు పరిచయం చేసుకుందాం. రూపక తాళం కూడా చతురస్ర జాతిలోనే ఉంది. త్రిపుట తాళం తిస్ర జాతిలో ఉంది. ముందుగా మనము రూపక తాళం పరిచయం చేసుకుందాం. కాబట్టి ఈ రూపక తాళాన్ని ఈరోజు 3 కాలాల్లో గానం చేసుకుందాం. 3 కాలం అంటే ముందుగా ఒకటవ కాలం వేద్దాం. ఒకటవ కాలానికి దెబ్బకు ఒక అక్షరం గానం చేయడం ఎలా అంటే, రూపక తాళం గుర్తులు 0 1. 0 అంటే ధృతము, 1 అంటే లఘువు, వేళ్ళు లెక్క పెట్టుట దెబ్బ వేసి. సరే సరే గ మ రే గ రే గ మ ప గ మ గ మ ప ద మ ప మ ప ద ని ప ద ప ద ని స సా ని స ని ద ప ని ద ని ద ప మ ద ప ద ప మ గ ప మ ప మ గ రే మ గ మ గ రే సా. రెండవ కాలం అంటే 2 అక్షరాలకు దెబ్బ వేళ్ళు లెక్క పెట్టడం. ఎలా అంటే సరే సరే గ మ రే గ రే గ మ ప గ మ గ మ ప ద మ ప మ ప ద ని ప ద ప ద ని స స ని స ని ద ప ని ద ని ద ప మ ద ప ద ప మ గ ప మ ప మ గ రే మ గ మ గ రే స. మూడవ కాలం అంటే 4 అక్షరాలకు దెబ్బ వేళ్ళు లెక్క పెట్టుట. సరి సరి గమ రి గ రి గ మ ప గ మ గ మ ప ద మ ప మ ప ద ని ప ద ప ద ని స స ని స ని ద ప ని ద ని ద ప మ ద ప ద ప మ గ ప మ ప మ గ రి మ గ మ గ రి స ప మ ప మ గ రి మ గ మ గ రి స. ఇలా తర్వాత త్రిపుట తాళం ఒకటవ కాలం మాత్రమే గానం చేసుకుందాం. మూడు కాలాలు అర్థమైనాయి కాబట్టి త్రిపుట తాళం ఒకటవ కాలంలో మాత్రమే గానం చేసుకుందాం. త్రిపుట తాళం తిస్రజాతి అని ఎలా చెప్పగలుగుతాము అంటే దెబ్బ 1 2 3, 3 వేస్తే తిస్రజాతి, 4 వేస్తే చతురస్రజాతి. కావున త్రిపుట తాళం తిస్రజాతి త్రిపుట తాళం అని చెప్పవచ్చును. ముఖ్యంగా ఆదితాళం వేయాలంటే చతురస్రజాతి త్రిపుట తాళం అంటే మనం ఆది తాళం అని చెప్పుకోవచ్చును. ప్రస్తుతం మనం త్రిపుట తాళం గురించి పరిచయం చేసుకుందాం. అలంకారం గానం చేసుకుందాం. స రే గ స రే గ మ రే గ మ రే గ మ ప గ మ ప గ మ ప ద మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని స సా ని ద సా ని ద ప ని ద ప ని ద ప మ ద ప మ ద ప మ గ ప మ గ ప మ గ రే మ గ రే మ గ రే సా. త్రిపుట తాళానికి 7 క్రియలు అంటే 1 అని రాస్తూ 3 రాయాలి, తిస్రజాతి కాబట్టి. ధృతాలు 2 ఉంటాయి, 2 ఉంటే 4 క్రియలు. 1 2 3 4 5 6 7. సింబల్ 1 0 0 అని చెప్పుకోవచ్చును. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.